గిదే షాప్ అనుకుంటా లాస్ట్ టైం వచ్చింది.
ఇదే షాప్లో పోయినాం లాస్ట్.
ఆ.
ధూల్పేట ఎంటర్ అయ్యామో లేదో, ఇక్కడ నుండి ఈ గల్లీ నుండి ఆ చివరి దాకా ఫుల్ ట్రాఫిక్. ఆబ్వియస్లీ వినాయక చవితికి ధూల్పేట ట్రాఫిక్ లేకపోతే ఆశ్చర్యం ఉంటాయి కదా. ఇవన్నీ పాత లాస్ట్ ఇయర్ వినాయకులు అన్ని ఖరాబ్ అయిపోయినాయి కూడా చూసుకోవచ్చు. ఫుల్ ట్రాక్లో ఉన్న వినాయకుడు ఇది. మేము ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఇల్లనే ఈ షాప్ వినాయకుడు తీసుకున్నాం. చాలా తక్కువ ధరకే ఇచ్చిండు 5 ఫీట్స్ వినాయకుడు. అప్పుడు ఏంటంటే ఒక 5,000 ఏమో ఇచ్చిండు. 32,000 అంట వినాయకుడు ఇది. వావ్. ఈ గణపతి మహారాజ్ వల్ల ఫుల్ ట్రాఫిక్. ఈ లైన్ మొత్తం పెద్ద పెద్ద వినాయకులు, భారీ విగ్రహాలు. ఇలా వినాయకుడు చూడండి.
Wow, massive.
Massive ఉన్నాడు వినాయకుడు. ఆ చివరి నుండి ఈ చివరికి ఇటు పోతున్నాం, కానీ మాకు ఇష్టమైన వినాయకుడు ఒక్కటి కూడా దొరకలేదు. మా బడ్జెట్ లో, మా సైజ్ లో ఒక గంట నుండి వెతుకుతున్నాం, కానీ ఇంతవరకు ఒకటి కూడా దొరకలేదు.
ఒక 1000 అంట. 21. ఆహా లేదు.
ఎవరికి?
ఆల్మోస్ట్ మేము ఒక 1 అవర్ నుండి దొరుకుతున్నాం, కానీ మాకు నచ్చిన వినాయకుడు అయితే ఇంతవరకు దొరకలేదు. దొరికిన వాళ్ళు ఎట్లా ఉన్నాయంటే అయితే 10 ఫీట్ ఉంది, లేదంటే చిన్న చిన్న ఉన్నాయి ఇంత. దీనికన్నా ఇది కూడా ఉండొచ్చు ఒక 7 ఫీట్ వరకు, కానీ మేము చేస్తుంది 6, 5.5. మన దీని ప్రైజెస్ కూడా విపరీతంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇట్లాంటి అంటే కళాకారు అన్నప్పుడు ఉంటాయి మినిమం అన్ని 20,000 పైననే అంటారు, 15-20 థౌసండ్. వినాయకుడు ఎంత విత్ ఆల్ the disappointment మాకు కావాల్సిన వినాయకుడు దొరికేటట్టు లేడు. ఇక మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. రేపు అట్లా నాగోలు పోయి చూడాలి.
ధూల్పేటలో తిరిగి తిరిగి మా ఏ వినాయకుడు దొరకలేదు. సో వేరే దగ్గరకు వచ్చినాము, ఒక చిన్న వినాయకుడు కనబడ్డాడు. ఆ వినాయకుడిని కొన్నా. ఒక నిమిషం ఏమంటారు మళ్ళీ ఈ వినాయకుడిని తీసుకొని పోదామా ఇంటికి?
వద్దు బాబాయ్, మన గుడిసెలో సరిపోదు.
చిన్నగా అయిపోతుంది అంటావా?
ఆ, చిన్నగా అయిపోతాయి, మస్తు చిన్నగా అయిపోతాయి.
షార్ట్ వీడియో ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము, ఎందుకంటే మాకు కావాల్సిన వినాయకులు ఏవి దొరకలేదు కాబట్టి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.